నమస్తే, welcome to Veda channel. ఈరోజు ఇంట్లో చికెన్ ఫ్రై మండి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావలసిన మసాలాలు బగారా ఆకు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, లవంగాలు, జాపత్రి, దాల్చిన చెక్క, ఎలాచీలు, సాల్ట్, పసుపు, సొంటి, అనాస పువ్వు అండ్ బ్లాక్ ఎలాచీ. సో ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మండీ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. 1 గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాస్ వాటర్ సరిపోద్ది. సో నేను 3 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నా, 6 గ్లాస్ వాటర్ సరిపోద్ది. మనం ఇప్పుడు బాస్మతి రైస్ని మంచిగా వాష్ చేసుకొని 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ చికెన్ తీసుకొని ఫోర్క్ స్పూన్తో మనం చికెన్కి హోల్ చేసుకోవాలి అంతటా. తర్వాత దీనికి మనం మంచిగా ఆయిల్ అప్లై చేయాలి రెండు వైపులా. ఆయిల్ అప్లై చేసిన తర్వాత నిమ్మరసం అప్లై చేసుకోవాలి. తర్వాత మండి మసాలా అప్లై చేయాలి. దీన్ని 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి మంచిగా మసాలా అంతా ముక్కలకు బాగా పట్టుకుంటుంది. 15 మినిట్స్ తర్వాత మనం దీన్ని స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై మండికి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. 1 కప్పు టమాటా, 5-6 పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర అండ్ ఇందులో మనం వచ్చేసి 1 స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి అండ్ 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి మనం దీన్ని. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుంటే మండి చట్నీ రెడీ. ఇప్పుడు ఇంకో గిన్నెలో నీళ్లు మరగపెట్టుకొని దాని మీద ఇలాంటి ఒక జాలి గిన్నె పెట్టుకోవాలి. ఇందులో మనం చికెన్ని స్టీమ్ చేసుకోవాలి. 15 to 20 minutes steam చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మనం అటు ఇటు రొటేట్ చేసుకుంటూ స్టీమ్ చేసుకోవాలి. చూసారు కదండి ఎలా మంచిగా చికెన్ స్టీమ్ అవుతుందో. సో ఇప్పుడు అటు ఇటు మనం ఒకసారి రొటేట్ చేద్దాం. ఇలా 2-3 టైమ్స్ మనం రొటేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం ఆయిల్ వేసుకొని మనకి dry fruits and onion fry చేసుకోవాలి. So 1 cup onion, 1 cup dry fruits తీసుకోవాలి. కాజు అండ్ కిస్మిస్ ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ కాజు ఫ్రై చేసుకోవాలి. కాజు ఫ్రై అయినాక 2 మినిట్స్కి మనం కిస్మిస్ యాడ్ చేసుకుందాం. సో కిస్మిస్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి లాస్ట్ టైంలో మనం కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. సో ఇది ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంకొక బౌల్లో తీసేసుకుందాం.
తర్వాత ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకున్నాం కాబట్టి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం చికెన్ మంచిగా స్టీమ్ అయిపోయింది కదా, ఒకసారి వీటిని ఫ్రై చేసుకుందాం. చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే ఫ్రై చేస్తున్నా అండి. సో చికెన్ ఫ్రై పీస్ ఇలా ఫ్రై అవుతాయి. ఇంకో గిన్నె తీసుకోవాలండి. ఇందులో మనం రైస్ ప్రిపేర్ చేస్తాం. దీనికి 1 కప్ ఆనియన్ అండ్ క్రిస్మస్ మండి మసాలా. ఇందులో ఒక పావడ్ నూనె పోసుకుందాం. నూనె వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ బాగా గోలించుకోవాలి. ఆనియన్ బాగా గోలినాక క్రిస్మస్లు వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో లాస్ట్ మూమెంట్లో క్రిస్మస్ వేసుకోవాలండి, లేదంటే బాగా కాలుతాయి. ఇప్పుడు మండి మసాలా యాడ్ చేసుకుందాం. మండి మసాలా వేసి ఒకసారి కలుపుకున్నాక మనం చికెన్ స్టీమ్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదండి, కొలత ప్రకారము మనం ఆ వాటర్ వేస్ట్ చేయకుండా మనం ఆ వాటర్ ఇందులో యాడ్ చేసుకుందాం. నేను చెప్పా కదండి, 3 గ్లాస్ బాస్మతి రైస్కి 6 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోవాలి. వాటర్ మనం మరిగించుకోవాలి. మరిగినాక ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకుందాం. ఇది మంచిగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ బాగా ఉడుకుతుందండి. రైస్ అంతా దగ్గర అయ్యేంత వరకు మంచిగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గరికి అయినాక మనం దీని మీద ముందుగా ఫ్రై చేసుకున్న onions and dry fruits and chicken leg pieces పెట్టుకుందాం మనం ఇప్పుడు ఇందులో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెడదాం. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో ఎర్రగా కాల్చుకున్న బొగ్గు మీద 1 స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని 15 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇలా చేయడం వల్ల మంచి అరోమా వస్తుంది చికెన్ ఫ్రై మండీకి. Thank you for watching.